మళ్ళీ కదిలాను. అరే, కదలాలి అన్న ఆలోచన రాగానే ఎక్కడికి కావాలంటే అక్కడికి ఇట్టే చేరిపోతున్నాను. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాను. అక్కడున్న మనుషుల గుండా నేను సంచరించగలుగుతున్నాను. అక్కడ నా శరీరాన్ని చూశాను. వెంటనే ఆ శరీరంలోకి వెళ్ళి మళ్ళీ జీవించాలని తపించాను. కానీ మరుక్షణం నాకు జ్ఞానం కలిగింది. ఈ శరీరం చచ్చిపోయింది, అది మళ్ళీ బ్రతకదు. అందరినీ గమనించాను. నిజంగా దుఃఖిస్తున్నారా అని చూశాను. కొందరు చాలా బాధపడుతూ దుఃఖిస్తున్నారు. మిగతా వాళ్ళంతా కేవలం లాంఛనం కోసం వచ్చి నటిస్తున్నట్టున్నారు. నాకు వారిపై కోపం వచ్చింది. ఈలోపుగా ఆ శక్తి నన్ను లాగసాగింది. చాల్లే, ఇదంతా చూశాము గదా, ఇంకా ఏముంది, వెళ్ళిపోతే మంచిది అని అనిపించింది. అక్కడ నుంచి భూమి మీద ఎంతసేపు తిరిగానో నాకు తెలియదు. నాకు తెలిసిన చోట్లు, ఊళ్ళు, చిన్నప్పటి మా ఇల్లు, నా బడి అన్నీ చూశాను.